హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఇమ్యూనిటీ బూస్ట్ను పెంచే నల్ల నువ్వుల లడ్డు. ఇది రోజుకొకటి తినటం వల్ల హెల్త్కి చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఒక కప్పు నల్ల నువ్వులు తీసుకోవాలి. అట్లాగే ఇది తాటి బెల్లం. కప్పు నువ్వులకు గాను మనకి కప్పు తాటి బెల్లం పడుతుంది అనమాట. నార్మల్ బెల్లంతో అయినా చేసుకోవచ్చు, తాటి బెల్లంతో చేసుకుంటే ఇంకా హెల్త్కి మంచిదని చెప్పి తాటి బెల్లం పెట్టుకున్నాను. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు తాటి బెల్లం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక ఇనప బాండి పెట్టుకొని దాంట్లో ఈ నల్ల నువ్వులు మొత్తం వేసేసుకొని సన్న మంట మీదే వేయించుకుంటూ ఉండాలి. దోరగా వేయించుకోవాలి, మాడనివ్వకుండా సన్న మంట మీదే వేయించుకోవాలి. ఈ నల్ల నువ్వులు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. నల్ల నువ్వుల్లో కాల్షియం చాలా ఉంటుంది. అట్లాగే ఎముకలు కూడా చాలా బలంగా తయారవుతాయి. ఈ నల్ల నువ్వుల లడ్డు రోజుకి ఒకటి తినటం వల్ల ఏంటంటే పిల్లలకి పెద్దలకి ఎవరికైనా హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఆడవాళ్ళు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కూడా చేంజ్ అవుతుంది. ఈ లడ్డు రోజుకి ఒకటే తినాలి, ఎక్కువ తినకూడదు. ఎందుకంటే ఇవి బాగా వేడి కూడా చేస్తుంది అనమాట. అందుకని రోజుకి ఒక్క లడ్డు తినండి చాలు, మనకు కావాల్సినంత కాల్షియం వస్తుంది. మనం దీంట్లో తాటి బెల్లం వేసుకుంటాం కదా, ఆ బెల్లంలో కూడా మనకి బోల్డంతా ఐరన్ లభిస్తుంది అనమాట. ఈ లడ్డు చాలా మంచిది హెల్త్కి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి. ఇవి చిటపటమంటూ వేగితే సరిపోతుంది అనమాట. ఇంకా అప్పుడు బాగా వేగిపోయినాయి, మంచి స్మెల్ కూడా బాగా వస్తుంది. అప్పుడు పొయ్యి ఆపేసేసుకోవడమే. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇవి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు నువ్వులన్నీ బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నువ్వులన్నీ మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు కప్పు నువ్వులకి కప్పు తాటి బెల్లం తీసుకుంటున్నాను. అట్లాగే 2 యాలక్కాయలు కూడా దంచుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇది బెల్లం కరిగించి పాకంలాగా అయినా పట్టుకోవచ్చు. ఇట్లా అయితే సింపుల్గా మనం మిక్సీలో వేసేసుకోవచ్చు. బెల్లం తురుముకొని ఈ నువ్వులు వేయించేసి వేసుకుంటే చేయడం కూడా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇది లడ్డు చుట్టుకోవడమే. మెత్తగా ఇట్లా వేసేసుకొని లడ్డు చుట్టేసుకోవడం. ఇప్పుడు ఇది మొత్తం ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిపేసుకొని ఇప్పుడు ఉండలు చేసేసుకుందాం. ఇష్టమైన వాళ్ళు కొంచెం నెయ్యి కూడా ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కలిపేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఉండలు చుట్టుకుందాం. ఇప్పుడు రౌండ్గా ఉండలు చేసుకొని పెట్టేసుకోవడం. మనకి ఏ షేప్ కావాలో, ఏ సైజు కావాలో ఆ సైజులో లడ్డూలు చేసుకొని పెట్టుకోవడం.
ఇలా రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఈ నల్ల నువ్వుల లడ్డు హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ముఖ్యంగా లేడీస్కి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ఇలా నల్ల నువ్వుల లడ్డు చేసుకొని రోజుకు ఒకటి తింటే బోల్డంత బలం. ఇలా మిగిలినవన్నీ ఇట్లా లడ్డూలు చేసుకొని పెట్టుకోవడమే. ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా నల్ల నువ్వుల లడ్డు రెడీ. ఇది రోజుకు ఒక లడ్డు తింటే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇది చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది మనకి. బెల్లం తక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. నేను ఒకటికి ఒకటి పోసాను కాబట్టి సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.